నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈరోజు ఓల్డ్ సిటీలో జరుగుతున్న ఒక విషయానికి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్ని పూర్తి అప్డేట్స్తో ఈ వీడియో ద్వారా మీకు అందించబోతున్నా. హైదరాబాద్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఆడపిల్లల జీవితాలు ఎలా మారిపోతున్నాయి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. అసలు విషయం ఏంటంటే, పెళ్ళంటే ఏంటి? జీవితాంతం ఒక్కరితోనే మన జీవితాన్ని పంచుకునే ఘట్టం. ఒక్కసారి పెళ్ళైతే కష్ట సుఖాలన్నిటినీ వారితోనే పంచుకుంటాం. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది అపురూపమైన ఘట్టం. అటువంటి గొప్ప పనిని కేవలం విలాసాల కోసమే ఉపయోగించుకుంటే, కేవలం 2-3 నెలల ఆనందం కోసమే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, తన అవసరాలు తీరిపోయాక పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఇంటి నుంచి వెలివేస్తే ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది కదా. కానీ ఇది నిజం. నిజాం కాలంలో అమలైన ఈ పద్ధతి ఇప్పటికీ కొనసాగుతుంది. అది కూడా ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పుకునే మన హైదరాబాద్లోనే. ఓల్డ్ సిటీలో ఎవరికీ తెలియకుండా సాగుతున్న చీకటి కోణాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి వాటిలో ఒకటి షేక్ marriage. అప్పుడే యుక్త వయసు వచ్చిన అమ్మాయిని ఎంచుకొని మరీ వివాహం చేసుకుంటారు. అది కూడా జీవితాంతం కలిసి ఉండడానికి కాదు, కేవలం 3 అంటే 3 నెలలకు మాత్రమే ఈ పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత ఎవరి దారి వారిది. ఇంతటి దారుణమైన షేక్ marriage గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ విషయంపై నేషనల్ మీడియా ఆజ్ తక్ Ground report నిర్వహించింది. ఇందులో సంచలన నిజాలను బయటపెట్టింది. హైదరాబాద్లో అరబ్ షేక్ అరాచకాలు ఆందోళన కలిగిస్తున్నాయని, పట్టుమని 15 ఏళ్లు కూడా లేని ముస్లిం బాలికలను కాంట్రాక్ట్ marriage చేసుకోవడం కలకలం రేపుతోంది. ఇక 12 ఏళ్ల అమ్మాయిల నుంచి యువతుల ఉన్న వివాహితులను సైతం రోజులు నెలల కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. దీని మూలాలు నిజాం నుంచే ఉన్నాయి. అప్పుడు మొదలైన షేక్ వివాహ వ్యవస్థ లోకల్ ఏజెంట్ ద్వారా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక్కడ నిజాం పాలన ముగియడంతో చాలా మంది అరేబియాకు వలస వెళ్ళగా ఇక్కడే ఉండిపోయిన వారు షేక్లతో సంబంధాలు కొనసాగిస్తున్నారు. షేక్ వివాహ వ్యవస్థను కంటిన్యూ చేస్తున్నారు. హైదరాబాద్కి చెందిన వందలాది అమ్మాయిలకు అరబ్ దేశాలకు చెందిన వ్యక్తులతో స్వల్పకాలిక వివాహాలు జరుగుతున్నట్లు ఆజ్ తక్ సీక్రెట్ ఆపరేషన్లో బయటపెట్టింది. దీనికోసం ఆజ్ తక్ 2 సార్లు గ్రౌండ్ రిపోర్ట్ చేసింది. ఇందులో షార్ట్ టర్మ్ కాంట్రాక్ట్ marriage నెట్వర్క్ను గుర్తించినట్లు ఆజ్ తక్ తెలిపింది. ఇస్లామిక్ పెద్దలను ఈ విషయమై అడిగినప్పుడు చట్టపరమైన అంశాలేవి దీన్ని ఆపలేకపోతున్నాయని చెప్పారు.
హైదరాబాదీలకు ముతాహ్ అంటే అరబ్బు షేకులతో తక్కువ కాలంలో జరిపే పెళ్లిళ్లు 70ల నుంచి జరుగుతున్నాయని తెలిపారు. నిజాం కాలం నుంచి మొదలైన ఈ పద్ధతిలో ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో చౌష్ అని పిలువబడే నిజాంలు తమ వారసత్వాన్ని కాపాడుకోవడానికి ఈ చర్యకు పాల్పడ్డారట. చౌష్లు తన కుటుంబం, భార్యలను విడిచిపెట్టి తమ అవసరాలు తీర్చుకునేందుకు హైదరాబాద్కి చెందిన మహిళలను మాత్రమే పెళ్లి చేసుకోవడం ప్రారంభించారు. వీలైనంత ఎక్కువ మంది పిల్లలకు జన్మనిచ్చి నిజాం వారసత్వాన్ని పెంపొందించడమే వారి లక్ష్యంగా చేసుకున్నారు. ఇందుకోసం పేదలను టార్గెట్ చేసి వారికి డబ్బులు వెదజల్లి ఈ చర్యలకు పాల్పడుతున్నారని చెప్తున్నారు. ఇస్లాంలో వివాహం అనేది ఒక ఒప్పందం. అందులోనూ ఈ షేక్ marriage లో ఒప్పందం మరీ తక్కువ సమయం ఉంటుంది. అది కూడా కేవలం డబ్బు కోసమే చేసుకుంటారు. మహిళలతో పురుషుడు ఎన్ని రోజులు కలిసి ఉంటాడో అన్ని రోజులే వివాహ బంధంలో ఉన్నట్లు. ఇందులో marriage డాక్యుమెంట్స్తో పాటు విడాకులకు సంబంధించిన డాక్యుమెంట్స్ను కూడా ముందే సిద్ధం చేసుకుంటారట. చిన్న వయసు అమ్మాయిలను వివాహం గురించి తెలియకపోయినా బలవంతంగా పెళ్లి చేస్తారు. షేక్లు ఈ పెళ్లిల కోసం భారత్ని ఎక్కువగా ఆశ్రయిస్తున్నట్లు తెలుస్తోంది. అరబ్ దేశాల్లో ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకోవడానికి అక్కడి చట్టాలు అడ్డం వస్తాయి. అరబ్ దేశాల్లో మొదటి పెళ్లి అరబ్ అమ్మాయితో మాత్రమే చేయాలి. అక్కడ చాలా విషయాలు భిన్నంగా, రూల్స్ కఠినంగా ఉంటాయి. అందుకే షేక్లు ఇండియాకు, ముఖ్యంగా హైదరాబాద్కు వస్తున్నారు. ఇక్కడ నచ్చిన అమ్మాయితో పెళ్లి, కావాలనుకున్నప్పుడు విడాకులు తీసుకునే సౌలభ్యం ఉంది. ఇక తమ కూతురి పెళ్లిడికి వచ్చిందని తెలపడానికి అనేక ముస్లిం దేశాలలో ఒక పద్ధతి ఉపయోగిస్తారు. ఒక అమ్మాయి యుక్త వయసు వచ్చిన వెంటనే ఇంటిపై ఒక రంగు జెండాను ఎగరేస్తారు. దీన్ని షేక్లు అర్థం చేసుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వారి పెద్దలతో మాట్లాడతారు. ముఖ్యంగా ముస్లింల పండుగ రోజుల్లో షేక్ల తాకిడి ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఇక షేక్లు కన్యలతో సంబంధాలు పెట్టుకుంటే యవ్వనంగా ఉంటామని నమ్ముతారు. దీనివల్లే అమ్మాయిలకు ఎక్కువ డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకుంటారు. ఇటువంటి పెళ్లిళ్లు హైదరాబాద్ బార్కాస్ ప్రాంతంలో 100 ఇండ్లలో సర్వే చేయగా 33 ఇండ్లలో షేక్ పెళ్లిళ్లు జరిగినట్లు గుర్తించారు. కొన్నేళ్ల క్రితం ఓ అమ్మాయి తనకు 17 పెళ్లిళ్లు చేశారనే ఆవేదనతో ఆత్మహత్య చేసుకుంది. తన తల్లికి బాధను వర్ణిస్తూ రాసిన లేఖ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ దుర్మార్గపు చర్యను రూపుమాపడం మనం అనుకున్నంత సులభం కాదు. ఒక పెళ్లితో కనీసం 5 కుటుంబాలు బతుకుతున్నాయి. పేదలకు ఇది డబ్బు సహాయం చేస్తుంది కాబట్టి కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. 2017 సెప్టెంబర్లో షేక్లు బ్రోకర్ల నెట్వర్క్ మొత్తం పట్టుబడింది. అప్పటి నుంచి వాట్సాప్లో పెళ్లిళ్లు జరుగుతున్నాయి. పెళ్లి తర్వాత అమ్మాయిని షేక్ దేశానికి విజిటర్ వీసాపై పంపిస్తారు. అక్కడ ఆమె 1 నెల లేదా 2 నెలలు ఉండి తిరిగి వస్తుంది. ఇలాంటి వివాహాలను ఆపాలని చాలాసార్లు చాలా మంది ప్రయత్నించారని అధికారులు కూడా చెప్పారు. POCSO చట్ట ప్రకారం ప్రతిదీ గోప్యంగా ఉంచాలి కాబట్టి దీని గురించి అధికారులు ఎక్కువ వివరాల్ని వెల్లడించడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. పాత బస్తీలో అప్రతిహాతంగా ఏలుతున్న మజ్లిస్ పార్టీ సొంత మతంలో ఉన్న ఇటువంటి మూఢాచారాలను రూపుమాపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం ఓట్ల కోసం ప్రజలను మభ్యపెట్టడం కాకుండా దీన్ని రూపుమాపితే ప్రజలకు కాస్తైనా మేలు చేసిన వారవుతారు. మరి ఈ విషయంపై ఓవైసీ చర్యలు తీసుకుంటారో లేక ప్రజలేమైనా మాకు ఓట్లు వస్తే చాలని ఊరుకుంటారో అనుకుంటారో తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఏదేమైనా పాత బస్తీలో జరుగుతున్న షేక్ మ్యారేజెస్ ఇప్పటికీ దీని వెనుక కొంతమంది ఆంటీలు కూడా ఉండి నడిపిస్తున్నారట. ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం. 2-3 నెలలకు ఒక ఆడపిల్లను అమ్మేస్తున్నాం. వాడి కోరిక తీర్చినాక వచ్చేస్తే, ఇందాక మనం చెప్పుకున్నాం 17 పెళ్ళిళ్ళు ఒక అమ్మాయికి. ఏం సంస్కృతి ఇది, ఎక్కడి పద్ధతి? రేణుకా చౌదరి ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కనాలి అనగానే మస్తు బాధేసింది కదా. ఈ గ్రౌండ్ రిపోర్ట్ మీద మాట్లాడు. 2-3 నెలల అగ్రిమెంట్ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆడపిల్లలు ఏమైనా మీ కోరికలు తీర్చే వస్తువులా, ఆడపిల్లలు ఏమైనా పడకింట్లో బొమ్మలా అని అడుగు. అండ్ అధికార కాంగ్రెస్ పార్టీ, అక్కడున్న మజ్లిస్ పార్టీ, ఆడపిల్లలు బొమ్మలు కాదు, ఆడపిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, ఆడపిల్లల్ని బ్రతకనిద్దాం, ఆవేదనకు గురి కాకుండా చూద్దాం. ఈ గ్రౌండ్ రిపోర్ట్పై మీ అభిప్రాయం ఏంటి? ఆజ్ తక్ చేసిన ఆ గ్రౌండ్ రిపోర్ట్ని ఆధారంగా చేసుకొని దీనికి సంబంధించిన షేక్ మ్యారేజెస్కి సంబంధించిన అప్డేట్స్ని R Voice ద్వారా మీకు అందించడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.